దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత ఖమ్మం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్న దాంట్లో భాగంగా ఖమ్మం నగరానికి పట్టుబొమ్మలాగా నిత్యావసర వస్తువులో భాగమైనటువంటి కూరగాయల వ్యాపారం గత ఇరవై ఐదు సంవత్సరాల మట్టి ఈ మార్కెట్లో ఇక్కడ ప్రాంతాన్ని నమ్ముకొని బతికేటువంటి రిటైల్ వ్యాపారస్తులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హోల్సేల్ కమిషన్ వ్యాపారస్తులు, ఇక్కడ ఉన్నటువంటి హమాలీ సోదరులు, ఇక్కడ ఉన్నటువంటి రిక్షా కార్మికులు, మొత్తంగా ఒక కుటుంబం లాగా ఒక అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆ తండ్రి కొడుకులు, ఆ విధంగా వరుసబాబులతోటి కుటుంబం జీవనం గత ఇరవై ఐదు సంవత్సరాల బట్టి ఈ ప్రాంతంలో జీవిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా సుమారు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు ఈ మార్కెట్ నమ్ముకొని రిటైల్ వ్యాపారం చేసేవాళ్ళు. గతంలో ఎన్నో రకాల సంఘాలు వచ్చి పోయినా రాజకీయాలకి పార్టీలకు అతీతంగా నిన్న జరిగినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికల్లో నా సోదరుడు కర్ణాటి సాయి, అదేవిధంగా పసుపులేటి రామారావు, అదేవిధంగా నాగయ్య, నాగమణి, తర్వాత నాలం గోపికృష్ణ ఘన విజయం సాధించినందుకు ఈరోజు కృతజ్ఞతగా వారిని అభినందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నగర వాసులకు తెలియజేయదు, ఇక్కడ రాజకీయాలు ఉండవు. ఈ ప్రాంతంలో అటు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ సహాయ సహకారాలు తీసుకొని ఓడిపోయిన సోదరులు కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా లీడర్లని గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి సహాయ సహకారాలు తీసుకొని మార్కెట్ అభివృద్ధికి హమాలీల కాడ కానీ రిటైల్ వ్యాపారస్తుల కాడ కమిషన్ పట్లతోటి రిక్షా కార్మికులతో ఐక్యమత్యంతో గతంలో గతంలో ఏ విధంగానైతే ఐకమత్యంగా ఉన్నామో భవిష్యత్తులో కాడ ఈ గెలిచినటువంటి మెయిన్ ప్యానల్ అయినటువంటి ఐదుగురు మిగతా సభ్యులందరినీ కలుసుకొని ఏకతాటిపై ఉండి ఇక్కడ ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా భవిష్యత్తులో అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు అందరికీ అన్ని వర్గాల వారికి వారి సహాయ సహకారాలు అందించాలని మీ ద్వారా ఆ సంఘానికి తెలియపరుస్తూ యావత్ ప్రజానికం, అదేవిధంగా అధికార పక్షం అధికారులు, పాలకులు కూడా ఈ మార్కెట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి డెవలప్ కి ఉపయోగపడాలని మీ ద్వారా జనాలకు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you very much.
కూరగాయల మార్కెట్లో అధ్యక్షుడిగా విజయం సాధించిన కర్ణాటక సాయికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా నలుగురు సభ్యులను కూడా గెలిచాం. ఈ టీము ముందు ముందు కొన్ని అభివృద్ధి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్కు పోయాం. మార్కెట్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటి పరిష్కారం కోసం మా వంతు రిటైల్ కూరగాయల వ్యాపారస్తుల సలహాలు మరి అలాగే కమిషన్ వ్యాపారస్తుల సలహాలు కూడా తీసుకొని ఈ మార్కెట్ని అభివృద్ధి చేస్తామని మీ అందరి ముందు నేను ప్రామిస్ చేస్తున్నాను.
Thank you.
సహకరించిన మా కూరగాయల మార్కెట్ వల్ల మా తోట వ్యాపారస్తులందరికీ మాకు కా- ముందు ముందు కా- మాకు వ్యాపార మాకు ముందు ముందు వ్యాపారంలో కానీ దేంట్లోనన్నా మాకు సహకరి సహకరించబోయే మా కమిషన్ వ్యాపార వాళ్ళకి, మా వాళ్ళకి అందరికీ మేము నిన్న విజయం సాధించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము ఇన్ని రోజుల నుంచి, మేము ఒక నలభై సంవత్సరాల నుంచి, మేము అందరం మా నా చిన్న వయసు నుంచి అందరం కష్టపడి మార్కెట్ ఏర్పరచుకొని ఇక్కడ వరకు వచ్చాం. ఇవాళ కూడా మా వాళ్ళు మాకు బాగా సహకరించి మా వ్యాపారస్తులందరూ మమ్మల్ని గెలిపించినందుకు వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరు ముందు ముందు కూడా అందరిని కలుపుకొని పోయి ఏ పనులున్నా అందరం కలిసి కట్టుకొని మా టీం మొత్తం చేస్తాం.
ప్రెసిడెంట్ అభ్యర్థి కేకే కర్ణాటి సాయి గారు నిన్న రిటైల్ కూరగాయల వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల్లో, ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో మా ప్యానల్ మొత్తం ఐదుగురు మెంబర్స్ ఐదుగురు మెంబర్స్ కూడా అందరూ కూడా ప్యానల్ ప్యానల్ మొత్తం అందరూ గెలిచారు. దీని దీనికి మన రిటైల్ కూరగాయ వ్యాపారస్తులు అందరూ మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే హోల్సేల్ వ్యాపారస్తులు కూడా మాకు సహకరించారు. దీనికి వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.